బాగా నచ్చిందా నీకు? స్టైల్ కొట్టు. ఏమన్నారు బాలకృష్ణ?
సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతాను నాకైతే కొడుకు గుహ కూడా అందదు. జై బాలయ్య, జై అఖండ, జై అఖండ,
జై బాలయ్య, జై బాలయ్య.
చెప్పులు ఇప్పేసి కింద పెట్టేసి కాళ్ళతో, అంటే ఉట్టి కాళ్ళతో చైర్లో కూర్చొని మూవీ చూసారు ఆడియన్స్. ప్రతి ఒక్కరు శివుడిది బాలకృష్ణ గారు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు నమస్కారం చేశారండి. సో దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత బాగా మూవీ తీశారు, ఎంత బాగా అంటే ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు అనేది. జై బాలయ్య. నా వాయిస్ అంతా పోయిందండి.
జై బాలయ్య.
Thank you so much.
అసలు డిసప్పాయింట్ కారు. అసలు తాండవం ట్రైలర్లో కంటే మూడింతలు fights, Balayya end to end outstanding performance. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అండి. వచ్చిన వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ కారు. ఇప్పుడే చూసి బయటకు వచ్చాము. అవుట్ స్టాండింగ్.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
తమన్.
చూడాలి. ఈ సినిమా చూస్తే నాలో ఉన్న రక్తం దద్దరిల్లిపోయింది, వేడెక్కిపోయింది. ఏమి సినిమా, ఏమి యాక్ట్.